My friends, you have a joyous day created by the Lord for you today.
నా స్నేహితులారా, నేటి దినం మీ కొరకే ప్రభు ద్వారా సంతోషకరమైన రోజుగా సృజించబడింది.
We're going to sit and listen to Him on what He promises.
మనము కూర్చుని ఆయన వాగ్దాన వచనాన్ని ఆలకించనయ్యున్నాము.
And let's receive it as per Psalm 16:5.
16వ కీర్తన 5వ వచనాన్ని ఆ రీతిగా స్వీకరించుదామా?
The Lord is my chosen portion and my cup.
యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము,
You hold my lot.
నీవు నా భాగమును కాపాడుచున్నావు.
This verse says, God is our portion.
ఈ వచనం చెప్తుంది, దేవుడే మనకు స్వాస్థ్య భాగమై ఉన్నారు.
In Him is our entire lot.
ఆయనలో మన సంపూర్ణ భాగముంచబడి ఉన్నది.
All our entire inheritance that we need to receive for our life is within Him.
మన జీవితం కొరకే మనం స్వీకరించవలసి ఉన్న పరిపూర్ణమైన స్వాస్థ్యం ఆయనలో ఉన్నది.
So choose Him first as your portion.
కనుక మొదటిగా ఆయనను మీ భాగముగా ఎంపిక చేసుకొనండి.
You are my entire portion, Lord.
మీరు నా పరిపూర్ణమైన భాగం ప్రభువా.
You are all I will need.
నాకు అవసరమైన సమస్తము నీవే.
Everything I need is hidden in you.
నాకు అవసరమైన సమస్తము నీలో దాచబడి ఉన్నాయి.
Just like you put important things inside the drive and send it to somebody,
ప్రాముఖ్యమైన వాటన్నిటినీ కూడా డ్రైవ్లో ఉంచి ఎవరికైనా పంపిస్తున్న రీతిగానే
in order to access that, they have to go through that drive.
వారు వాటిని వినియోగించుకోవాలంటే ఆ డ్రైవ్లోనికి వారు వెళ్ళవలసి ఉంటుంది.
The Lord is that big thing which contains every good thing that you're looking for.
మీరు ఎదురు చూస్తున్న ప్రతి మేలు దాచబడి ఉన్న ఆ పెద్ద విషయం ఆయనే అయ్యున్నారు.
My grandfather, Dr. D.G.S. Dhinakaran, was chasing after the Lord for the 9 gifts of the Holy Spirit.
మా తాతయ్య గారు డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారు పరిశుద్ధాత్మ 9 కృపావరాల కోసం ప్రభువును వెంటాడారు.
He wanted these gifts so that he could minister with power,
శక్తిగా పరిచర్య చేయడం కోసం ఈ కృపావరాలు కావాలని కోరుకున్నారు.
continuously praying for these.
నిరంతరాయంగా వీటి కొరకే ప్రార్థించారు.
He desired after these.
వీటిని ఎంతగానో ఆశించారు.
One day the Lord took him before him in a supernatural experience.
ఓ రోజున ప్రకృతికి అతీతమైన రీతిలో అనుభవంతో ప్రభు ఆయన చెంతకు తీసుకుని వెళ్లారు.
The Holy Spirit took him to the Almighty God
పరిశుద్ధాత్ముడు సర్వశక్తి గల దేవుని చెంతకు తీసుకువెళ్లారు.
before His throne.
ఆయన సింహాసనం ఎదుటకు
And it was a glorious presence of God filling that place.
ఆ ప్రాంతాన్ని దేవుని యొక్క మహిమవంతమైన సాన్నిధ్యం నింపుతోంది.
More than we can control or express.
మన స్వాధీనానికి, మన వ్యక్తీకరణకు మించినది.
It was overwhelming him.
అది ఆయన మనసును నింపేస్తోంది.
And there a sound from the throne of God came.
అక్కడ దేవుని సింహాసనం నుంచి ఒక ధ్వని వస్తూ ఉన్నది.
What do you want?
నీకేం కావాలి?
It reverberated
అది ప్రతిధ్వనిస్తోంది.
and it hit his heart.
ఆయన హృదయాన్ని తాకింది.
He says, till today I can hear that sound.
ఆయన అంటున్నారు, ఈ రోజుకి ఆ ధ్వని నాకు వినబడుతూనే ఉంది.
Many nights I could not sleep.
అనేక రాత్రులు నాకు నిద్ర పట్టలేదు.
A thundering sound.
ఉరుము వంటి స్వరమది.
And The Holy Spirit asked him to ask the 9 gifts of the Holy Spirit.
పరిశుద్ధాత్ముడు 9 పరిశుద్ధాత్మ వరముల కోసం అడగమని చెప్పి ఉన్నారు.
But God said, do you want the 9 gifts or do you want me?
అయితే ప్రభు అంటున్నారు, 9 పరిశుద్ధాత్మ వరములు కావాలా లేక నేను నీకు కావాలా?
<laughs> The Holy Spirit prompted him to say, tell him you want the Lord.
పరిశుద్ధాత్ముడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీకు ప్రభువు కావాలి అనే జవాబును చెప్పు.
He said, I want you, God.
ఆయన చెప్పారు, ప్రభువా మీరు కావాలి.
And the figure that he saw of the Almighty God, he felt as if it was laughing.
సర్వశక్తిగల దేవుని యొక్క చిత్రాన్ని ఆయన చూచినప్పుడు నవ్వుతున్నట్లుగా ఆయన కనబడుతోంది.
He was smiling.
ఆయన నవ్వుతూ ఉన్నారు.
The Lord was pleased because my grandfather had chosen him above all things,
ప్రభు సంతోషించారు. ఎందుకంటే అన్నిటికంటే మిన్నగా మా తాతగారు ఆయనను కోరుకున్నారు.
even above the 9 gifts of the Holy Spirit.
పరిశుద్ధాత్మ 9 కృపావరముల కంటే మిన్నగాను
The Lord is your chosen portion.
ప్రభువే మీరు ఎంపిక చేసుకుని ఉన్న భాగమై ఉన్నారు.
In Him is your entire inheritance.
ఆయనలో మీ సమస్తమైన స్వాస్థ్యముంచబడి ఉన్నది.
Choose Him and you will have everything.
ఆయనను ఎంపిక చేసుకోండి, సమస్తాన్ని కలిగి ఉంటారు.
Cry for the Lord.
ప్రభు కోసం మొర్రపెట్టండి.
Lord, I need you above any of my wants, Lord.
ప్రభువా, నా కోరికలన్నిటికంటే కూడా మిన్నగా మీరే నాకు కావాలి.
When you are in my heart, I will receive everything.
మీరు నా హృదయములో ఉండి ఉన్నప్పుడు నేను సమస్తమును స్వీకరిస్తాను.
Amen.
Amen.
Shall we bow down to Him and receive the Lord?
మనం ఆయనకి సాష్టాంగపడి ప్రభువును మనం స్వీకరించుదామా?
Oh, loving Father, come into the hearts of your children, Master.
ఓ ప్రియమైన తండ్రి, నీ బిడ్డల హృదయములలోనికి రండి ప్రభువా.
We say that you are our portion.
మీరే మా భాగమని మేము చెప్తున్నాము.
You are our cup, Lord.
మీరే మాకు పాత్ర అయి ఉన్నారు.
Lord, you fill us with everything.
మీరు మమ్మల్ని సమస్తము చేత నింపండి, సమస్తము చేత.
Everything. Lord, we receive you.
ప్రభువా, మిమ్మల్ని స్వీకరిస్తున్నాము.
Come into our heart and make us righteous, Lord.
మా హృదయంలోనికి మీరు రండి, నీతిమంతులుగా మమ్ము చేయండి.
Make us full of your joy, full of your presence.
మమ్మల్ని మీ ఆనందంతో పూర్ణం చేయండి. మీ సన్నిధి యొక్క పూర్ణతతో
Lord, satisfy our heart.
ప్రభువా మా హృదయాలు సంతృప్తిపరచండి, మా జీవితాలు సంతృప్తిపరచండి ప్రభు.
Satisfy our life, Lord. When you come, we have everything.
మీరు వచ్చినప్పుడు మేము సమస్తాన్ని కలిగి ఉంటాము.
And now grant everything that your children are requesting because they have sought after you.
ఇప్పుడు మీ బిడ్డలు మిమ్మల్ని వెదుగుతున్నారు గనక వారు అభ్యర్థిస్తున్న వాటిని వారికి మీరు అనుగ్రహించండి.
Let the blessings flow, Lord.
ఆశీర్వాదాలు ప్రవహించాలి ప్రభు.
Let every good thing come into their life.
ప్రతి మంచి ఇవి వారి జీవితంలోకి రావాలి.
Lead them into every good thing, Lord.
ప్రతి మంచి ఇవిలోనికి వారిని మీరు నడిపించండి ప్రభు.
Let their path be full and blessed.
వారి మార్గం సంపూర్ణంగా దీవెనగా ఉండాలి.
Thank you, Master, for God's blessings are showered upon you.
వందనములు ప్రభువా.
Praise Him.
దైవాశీర్వాదములు మీ మీద కృమ్మరించబడుతున్నాయి. ఆయనను స్తుతించండి యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. You have pleased the Lord by seeking Him first, my friends.
మొదటిగా ఆయనను వెతకడం ద్వారా స్నేహితులారా మీరు ఆయన్ని సంతోషపరిచారు.
Now He will make you have everything according to His plan.
ఇప్పుడు ఆయన తన ప్రణాళిక ప్రకారం మీరు సమస్తాన్ని కలిగి ఉండులాగున చేయనయ్యున్నారు.